హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ సాధన పత్రము వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. తెలుగు తెలుగు తోట సాధనలోనిది. క్రింది పేరా ధారాళంగా చదవండి. అచ్చు అక్షరాలతో మొదలయ్యేటువంటి పదాలను గోళం చుట్టండి. అక్కడి నుంచి చూస్తుంటే ఆ ప్రదేశం అంతా వివిధ రంగులతో తయారు చేసినటువంటి దేశపటంలా కనిపిస్తూ ఉంది. ఈ యొక్క ఖాళీదారులు ఖాళీదారులు వాగులు, రోడ్లు అంతవరకు వెడల్పైనటువంటి గీతల్లో కనిపిస్తున్నాయి. దూరాన ఉన్నటువంటి ఇన్ ఇళ్ళన్నీ కొండపల్లి బొమ్మలా ఉన్నాయి. ఆ ఎత్తు మీద నుంచి చూస్తే ఎటు చూసినా ప్రకృతి సౌందర్యమే కనిపిస్తుంది. ఈ నేల ఇంత అందంగా ఉంది అనుకుంటే ఆకాశం మరింత అందంగా ఉంది. ఆకాశము ఆ ఎత్తు నుండి చూస్తే అత్యద్భుతంగా కనిపించింది. ఒక మూల ఏ మార్పు లేకుండా పట్టి నీలం వట్టి నీలంగా ఉంది. ఇంకో మూల పింజి బొమ్ మబ్బులు ఒక దాని మీద ఒకటి పడి దొర్లుతూ రకరకాల విన్యాసాలు చేస్తున్నాయి. తూర్పుకు తిరిగితే నల్లని మేఘాలు ఒత్తుగా కదులుతున్నాయి. అవి కాసేపు ఏనుగులు బారులు తీసి వరుసగా వస్తు నడుస్తున్నట్లుగా, కొన్ని కదం తొక్కుతున్నట్లుగా అనిపించాయి. ఇటు పశ్చిమానికి తిరిగితే భూమి ఆకాశాలు కలిగే చోట కలిసే చోట ఆకాశం ఎర్రని మంటతో పొగలు కక్కుతూ ఉన్నట్లు ఉందన్నమాట. ఈ యొక్క పారాగ్రాఫ్లో అచ్చుతో కూడినటువంటి అక్షరాలు వీటిల్ని గుర్తించండి, గోళం చుట్టండి ఈ యొక్క పదాలకి. అక్కడి నుండి అంతకంతకు ఆ ప్రదేశమంతా ఇల్లు అన్నీ ఆ ఎత్తు మీద అందంగా అనుకుంటే ఆకాశము ఎత్తు ఒక మూల ఏ మార్పు, ఇంకో మూల ఒకదాని మీద ఒకటి ఒత్తుగా అవి అనిపించాయి. ఏనుగులు ఇటు ఆకాశము ఎర్రని ఉంది ఎర్రని ఉంది అనేటువంటిది ఇక్కడ మనము గుర్తించండి. తర్వాత నిఘంటువు ఆధారంగా పదాలకు అర్థాలు అనేటువంటి రాయండి. సౌందర్యము, విన్యాసాలు. సౌందర్యము అంటే అందము, విన్యాసాలు అంటే ప్రదర్శన ప్రదర్శనలు. పై పేర ఆధారంగా క్రింది ప్రశ్నలకు జవాబులు అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది, వాటికి సమాధానాలు మనం చూద్దాము. దూరం నుండి చూస్తే ఇల్లు ఎలా కనిపిస్తున్నాయి? దూరం నుండి చూస్తే ఇల్లు కొండపల్లి బొమ్మలా కనిపిస్తూ ఉన్నాయి. భూమి ఆకాశం కలిసే చోట ఆకాశం ఎలా ఉంది? భూమి ఆకాశాలు కలిసే చోట ఎర్రని మంటలతో పొగలు కమ్ము కత్తు పొగలు కక్కుతున్నట్లుగా ఉంది. ఆకాశంలో మబ్బులు ఎలా ఉన్నాయి? ఆకాశంలో మబ్బులు ఒక మూల ఏ మార్పు లేకుండా వట్టి నీలంగా ఉంది. ఇంకో మూల పింజె మబ్బులు ఒకదాని మీద ఒకటి పడి దొర్లుతూ ఉన్నట్లు రకరకాల విన్యాసాలు చేస్తున్నాయి. దిక్కుల పేర్లు రాయండి. దిక్కుల పేర్లు తూర్పు, పడమర, ఉత్తరం మరియు దక్షిణం. తర్వాత గీతల్లో అందంగా రాయండి. ప్రకృతి ఎప్పుడూ అందంగా ఉంటుంది. ఈ విధంగా మీరు ప్రకృతి ఎప్పుడూ అందంగా ఉంటుంది, మీరు గీతల్లో అందంగా రాయండి.